Hi friends, welcome to GT9 News. అందరికీ నమస్కారం. TSRTC ఉద్యోగులకు 61 సంవత్సరాల వయో పరిమితి పెంపు ఇక లేనట్టేనా అనే ప్రశ్నార్థకం మొదలైంది. ఎందుకంటే ఈ ఫైలు ఇంకా సర్కార్ వద్ద పెండింగ్లోనే ఉంది. 2019లో వీరికి 58 సంవత్సరాలు ఉన్న సర్వీస్ను 2 సంవత్సరాలు పెంచుతూ 60 సంవత్సరాలు చేశారు. అప్పటి నుంచి 60 సంవత్సరాలు చేశారు. అప్పటి నుంచి ఇంతవరకు ఎవరు కూడా రిటైర్మెంట్ అవ్వలేదు. ఈ డిసెంబర్లో ఈ సంవత్సరం వారికి 2 సంవత్సరాల ఏదైతే సర్వీస్ ఉందో అది కూడా కంప్లీట్ అయ్యి డిసెంబర్లో 100 నుంచి 200 మంది ఎంప్లాయీస్ రిటైర్డ్ అయ్యే ఛాయిస్ ఉంది. అయితే ప్రభుత్వం మరియు సంస్థ 6 నెలల ముందే ఏదైతే ఎంప్లాయీస్కి నోటీస్ ఇచ్చి వారిని సత్కరించి వారిని రిటైర్మెంట్ చేస్తున్నారు. అయితే ఇదే తదుపరిగా ఇప్పుడు ఏదైతే అధికారులు ఉన్నారో ఆర్టీసీలో ఉన్న అధికారులు చాలామంది రిటైర్మెంట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం వద్ద ఫైల్ ఇంకో పెండింగ్లో ఉండగా ఇప్పుడు వారికి నోటీసులు జారీ చేసి రిటైర్మెంట్ డిసెంబర్లో 100 నుంచి 200 మంది డిసెంబర్లో రిటైర్ అయ్యే ఛాయిస్ ఉంది. అయితే ఇక్కడ ఏదైతే 61 సంవత్సరాల పెంపు ఉందో దాన్ని అధిక ఉద్యోగులైతే కొంత వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే 61 సంవత్సరాల ఏదైతే సర్వీస్ ఉందో దాన్ని మేము చేయలేమని చెప్పేసి, ఎందుకంటే 50 సంవత్సరాల తర్వాత మధుమేహం ఇంకా చాలా దీర్ఘకాలిక వ్యాధులు మాకు వెంటాడుతున్నాయని, మేము ఫిట్నెస్గా లేమని, ఏదైతే 14 గంటలు సీట్పై కూర్చొని డ్రైవింగ్ చేసేది ఉందో అది మేము చేయలేని స్టేజ్లో ఉన్నామని కొంతమంది ఇప్పటికే డిపో మేనేజర్లకు వినతులు చేస్తూ మాకు డ్రైవింగ్ చేయలేమని చెప్పేసి ఏదైతే ఆన్లైన్ కూర్చొని చేసే సిట్టింగ్ జాబ్ ఏదైనా ఉంటే ఇప్పించండి అని చెప్పేసి, లేదా ఏదైతే డీజిల్ పెట్రోల్ స్టేషన్లో కానీ లేదంటే బస్ స్టేషన్లో కానీ ఇలాంటి ట్రాఫిక్ డ్యూటీలు వేయమని చెప్పేసి వారు విన్నవించుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ 61 సంవత్సరాలకు స్వాగతించే అవకాశం అయితే లేదని చెప్పేసి వాళ్ళ ఉద్యోగులు అయితే చెప్తున్నారు, కొంతమంది ఉద్యోగులు. అయితే ఇక్కడ ఏదైతే 61 సంవత్సరాల పెంపు ఫైల్ ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంది. అయితే ఈ పెండింగ్లో ఉన్న ఫైలు ప్రభుత్వం కూడా ఎందుకంటే సంస్థ యొక్క లాభదాయకాలు చూసుకొని ఈ ఫైల్పై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తుంది. ఈ ఏదైతే ఎంప్లాయీస్ 100 నుంచి 200 మంది ఎంప్లాయీస్ రిటైర్మెంట్ అవుతే వీరికి చెల్లించే జీతభత్యాలు తగ్గుతాయి. దీనివల్ల ప్రభుత్వంపై భారం కూడా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వము మరియు ఏదైతే TSRTC అధికారులు కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే 61 సంవత్సరాల పెంపు వల్ల కొంతమందికే లబ్ధి జరుగుతుంది అనే ఆలోచన కూడా ఉంది. దీనిపై నిర్ణయం ఇంకా ప్రభుత్వం తీసుకోకపోవడం మరియు కొంతమంది ఏదైతే మేము ఫిట్నెస్ లేమని చెప్పేసి కోర్టుకు వెళ్ళడం ఎంప్లాయీస్, దీని ద్వారా కూడా వాటి యొక్క ఏదైతే నోటీసులు ఉన్నాయో వాటిని కూడా పరిగణనలో తీసుకొని ప్రభుత్వం ఏదో నిర్ణయం తీసుకునే ఆలోచనలో అయితే ఉంది. ఒక keep watching GT9 News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.